Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు చాలామంది వర్క్ శారీస్ అయితే అడుగుతున్నారండి. కలర్స్ అయితే ఇప్పుడు న్యూ కలర్ చార్ట్ అనేది అరైవ్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు క్లారిటీ కోసం ఇది చిన్న వీడియోలాగా అప్లోడ్ చేస్తానండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది నేను ఇంకా శారీస్ అయితే వేరేది ఉన్నాయి, కొన్ని శారీస్ అవి ఒక వీడియో అనేది అప్లోడ్ చేసేది. ఎందుకంటే ఇవాళ బుకింగ్ పార్సల్స్ అన్నీ చాలా ఉన్నాయండి, అవన్నీ ప్యాక్ చేయాలి, కొంచెం లేట్ అవుతుంది. అందుకోసం అందరూ మళ్ళీ ఫోన్స్ చేస్తారు, రిప్లై రిప్లై అని మెసేజ్ పెడుతూ ఉంటారు. వాళ్ళందరికీ రిప్లై ఇవ్వడానికి కొంచెం డిలే అవుతుంది కాబట్టి నేను వీడియో అనేది పెద్ద వీడియో అనేది తీయడం లేదు. ఇది అవైలబుల్ ఇంతకుముందు వీడియోలో ఓపెన్ చేసిన శారీసే. మీకు జస్ట్ క్లారిటీ కోసం కలర్ ఏమేమి ఉన్నాయో మీకు క్లారిటీ రావడానికి కోసం ఇవి అయితే నేను చిన్న షార్ట్ వీడియో లాగా అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించేస్తానండి. ఇది రంగోలీ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను ఫ్యాబ్రిక్ మెన్షన్ చేస్తున్నాను, ఇవి స్టోన్స్ కూడా చెప్తున్నాను. ఇది అందరూ వాష్ చేస్తే పోతుందా అంటారు, బ్రష్ కొట్టకూడదండి, డ్రై వాష్ చేసుకోవాలి. ఇది ఏమంత ఫాస్ట్గా ఏం పోవు స్టోన్స్ అనేది, నార్మల్గానే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, చాలామందికి డౌట్ ఉంటుంది ఇవి పోతుందా ఏమైనా అని. ఇది అయితే యాక్చువల్గా మేము కూడా యూజ్ చేసాము, అంత ఫాస్ట్గా ఏం పోవు ఫ్రెండ్స్ ఇదండి శారీస్. ఓకేనా ఫ్రెండ్స్, నేను లేట్ చేయకుండా చూపించేసాను. అండ్ వీడియోలో విన్న తర్వాతే మీరు నచ్చినట్టే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ పెట్టాక పేమెంట్ చేసేసి మళ్ళీ వద్దు అని రిటర్న్ పెట్టమని అంటున్నారు. సో దయచేసి అలా ఎవరు చేయకండి. ఓకే అంటేనే మీకు అవైలబుల్ చెప్పిన తర్వాతే పేమెంట్ చేయాలి, లేకంటే నో ప్రాబ్లం మెన్షన్ చేసేయండి. అంతేగాని 3-4 మెంబర్స్ అయితే అలా చేశారు, అందుకోసం అండి. అండ్ మీరు ఇంటికి వచ్చాక కూడా రిటర్న్ చేసుకోమని అంటారు, ఎందుకంటే మీరు కలర్ నచ్చదు అంటారు. మీ వీడియోలో నేను క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్న colours 1 or 2 times pics కూడా సెండ్ చేస్తున్నాను, అది చూసి మీరు బుక్ చేసుకుంటున్నారు. అందుకోసం అలా అయితే ఎవరు చేయకండి ఫ్రెండ్స్. మీకు ఇన్ కేసు ఏం డ్యామేజ్ ఉంటేనే రిటర్న్ ఆప్షన్ అనేది పెట్టుకుంటాను, అది ఓపెనింగ్ వీడియో ఉంటేనే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను. మీకు వీడియోలో ఎగ్జాక్ట్లీ కలరే పడుతుందండి ఇది. ఓకేనా, ఈ colour combination 750 free shipping. And దీనికి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. ఓకేనా, ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. ఎందుకోండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకోటి అయితే పీకాక్ బ్లూ కలర్ అయితే వచ్చేస్తుందండి. ఇందులోనే సేమ్ ఎగ్జాక్ట్లీ కలర్ అండి. మీకు ఇలా వేసిస్తాను వన్ బై వన్ డిజైన్స్ అనేది కలర్స్ అనేది క్లారిటీగా ఉంటుంది. ఇది మెహందీ గ్రీన్ కలర్ అండి, మీకు ఇదిగోండి ఈ టైప్లో వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఒక 20 కలర్స్ దాకా అయితే అరైవ్ అయిందండి. New pastel colours with dark colour chart రెండు అవైలబుల్ ఉందండి. ఓకేనా, ఇది బ్లాక్ కలర్ అండి. ఈ శారీస్ నేను ఎందుకు ఓపెన్ చేయడం లేదంటే ఇది ఇంతకుముందు వీడియోలో ఓపెన్ చేశాను, కలర్ క్లారిటీ కోసం మీకు. ఇది మిర్చి రెడ్ కాదు ఫ్రెండ్స్, ఇది మీకు ఈ కలర్ ఎలా కనిపిస్తుంది, బ్రౌన్ కలర్లో కొంచెం రెడ్ బ్రౌన్ ఉంటుంది కదా, ఆ కలర్లో వచ్చేస్తుందండి ఇది. ఓకేనా? ఈ కలర్ మరి పింక్ కూడా కాదు, మెరూన్ కలర్ కూడా కాదు, రెడ్ కూడా కాదండి. ఇది వన్ టైప్ ఆఫ్ రెడ్లోనే కొంచెం ఈ రకంగా అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఈ కలర్, ఇది ఎగ్జాక్ట్లీ కలరే పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. నావీ బ్లూ కలర్. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. స్టోన్స్, ఇది సిల్వర్ కలర్ అండి. సిల్వర్ కలర్ ఈ విధంగా అయితే ఉంటుంది కలర్ అనేది సిల్వర్ కలర్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదంతా మీకు సిల్వర్ కలర్లో ఈ కలర్. ఇది వచ్చేప్పటికి మీకు గోల్డెన్ కలర్లో అయితే ఉంటుందండి. ఈ విధంగా మీకు లైక్ ఆరెంజ్ పడుతుందేమో, మీకు గోల్డెన్ కలర్లో అయితే పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇది పర్పుల్ అయితే వన్ శారీ Restock అయిందండి. ఇవి ఒక్క 5 డేస్లో స్టాక్ అనేది ఒక 30 పీసెస్ దాకా వస్తున్నాయండి. సో కొంచెం వెయిట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఇందులో స్టాక్ అనేది వస్తున్నాయి. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు బాటిల్ గ్రీన్ కలర్ అండి. మొన్న చాలామంది అడిగారు. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వైన్ కలర్ అండి. వైన్ కలర్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ రామా కలర్ అండి. ఇందులోనే ఇది వచ్చేప్పటికి ring soap colour, royal blue కలర్లో కొంచెం ఈ కలర్ ఉందండి. ఓకేనా? ఇది వైట్ అండి. వైట్ అయితే వచ్చేస్తుంది. పేస్టల్ కలర్స్ అనేది వేర్ చేస్తేనే దాని లుకింగ్ అనేది తెలుస్తుందండి. ఓకేనా? అండ్ 699లో ఈ కలర్ కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఈ శారీస్ కూడా చాలామంది అడిగారండి. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ కూడా మీకు చాలామంది షిబోరి డిజైన్లో మీకు జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి. ఇదంతా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో ఇంతకుముందు వీడియోలో నేను ఓపెన్ చేశానండి. అయినా ఇది ఒక లాంగ్ వీడియో అనేది తీస్తాను నేను మళ్ళీ. ఇదిగోండి ఈ కలర్స్ అయితే వస్తున్నాయి. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి వచ్చేప్పటికి ఇందులో 2 పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది ఫుల్ వర్క్ బ్లౌజ్ది అయితే మీకు 850 ఫ్రీ షిప్పింగ్లో వైన్ కలర్ పీస్ ఒకటి అయితే అవైలబుల్ ఉందండి. ఇవి కూడా చాలామంది అడిగారండి. ఓకేనా? ఇవన్నీ Restock అయిన శారీస్ అండి. మీకు కలర్స్ ఏమేమి ఉన్నాయో క్లారిటీ కోసం ఇది పెట్టాను. ఇది 550 శారీస్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు జార్జెట్లో 550 శారీస్. ఇది ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది.
అండ్ ఇది వచ్చేప్పటికి పర్పుల్ అండి. ఇది కూడా మీకు చాలా చాలా బాగా సేలింగ్ అయితే అయింది. మళ్ళీ Restock అయితే చేయించానండి. ఇందులో చాలామంది అడుగుతున్నారు కాబట్టి Restock అయితే చేయించాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో మీకు 2 పీసెస్ అయితే ఉన్నాయి. ఇది పర్పుల్ విత్ ఈ కలర్ కాంబినేషన్, 2 కలర్స్ అయితే ఉన్నాయండి ఇందులో. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేప్పటికి మీకు జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ సేల్ ఇది, మిస్ చేసుకోవద్దండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇందులో మీకు 899లో ఈ మెరూన్ కలర్ ఒకటి ఉంది, కాఫీ కలర్ ఒకటి అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది 950 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ అవైలబుల్ ఉందండి. ఇది కూడా మీకు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. ఈ శారీస్ కూడా రోజ్ ఫ్లవర్ ఉన్న శారీస్ నేను ఇంతకుముందు వీడియోలో ఓపెన్ చేశాను. బ్లౌజ్కి వచ్చేప్పటికి మీకు హెవీ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇందులో చాలామంది అడిగానండి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్. ఇందులో మీకు వైన్ కాఫీ కలర్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో అన్ని కలర్స్ నేను షేర్ చేస్తాను. ఇందులో బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ వచ్చేప్పటికి మీకు 2 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 2 పీసెస్ అయితే ఉన్నాయి black colour. Only 950 free shipping అండి. ఆఫర్ సేల్ మిస్ చేసుకోవద్దండి. ఇది 1050కి పెట్టాల్సింది, బట్ ఈ మీకు క్రిస్మస్కి బెస్ట్ ఆఫర్ అనేది పెట్టానండి. ఇది వచ్చేప్పటికి మీకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఇంతకుముందు పెట్టింది వైన్ కలర్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు కాఫీ కలర్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి వచ్చేప్పటికి నావీ బ్లూ కలర్. ఇంకోటి కలర్ అయితే మీకు ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చేసింది. ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వచ్చేస్తుందండి, గ్రీన్ కలర్. ఇది వచ్చేప్పటికి మీకు మిర్చి రెడ్ అండి. మిర్చి రెడ్ కలర్ అయితే వచ్చేస్తుంది ఇందులోనే. అండ్ మెరూన్ కలర్ అయితే వచ్చేస్తుంది ఇందులోనే మీకు మెరూన్ కలర్. చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి పీసెస్ అయితే. అండ్ ఇది కూడా మీకు పింక్ కలర్ అండి, రాణి పింక్ అండి, ప్యూర్ పింక్. 2 పింక్స్ అయితే ఉన్నాయండి. ఇందులో కొంచెం కలర్ వేరియేషన్ అనేది ఉంది, కొంచెం డిఫరెన్స్. పింక్ కలరే ఉన్నాయండి ఇందులో. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా సూపర్ ఉన్నాయి, సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేప్పటికి టోటల్లీ జర్కన్ స్టోన్తో ఇవి ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి న్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇది zircon stone with cut work pattern అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. ఇవి నేను ఒక వీడియోలో ఓపెన్ చేసి నేను లాంగ్ వీడియోలో చూపిస్తాను, క్లియర్గా మీకు అర్థమవుతుంది. దీని లుకింగ్ అయితే ఆసమ్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ అయితే మీకు హెవీ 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 అయితే ఇచ్చాడండి. చాలా సూపర్ ఉంది బ్లౌజ్ అయితే. ఇదిగోండి ఈ టైప్లో అయితే బ్లౌజ్కి ఈ విధంగా వర్క్ అనేది వచ్చింది. ఇదంతా టోటల్లీ ఇదిగోండి జర్కన్ స్టోన్. మీకు స్టోన్స్ కూడా దగ్గరగా చూపిస్తాను చూడండి. ఈ విధంగా జర్కన్ స్టోన్ అనేది వచ్చేస్తుంది. నార్మల్ స్టోన్ అస్సలు కాదండి. బ్యాక్ సైడ్ ఈ విధంగా పైపింగ్ ఫాల్ కుట్టించి కూడా ఆ విధంగా కూడా వచ్చింది దీనికి. ఇదిగోండి జర్కన్ స్టోన్ టోటల్లీ. ఓకేనా ఫ్రెండ్స్, చాలా క్యూట్ ఉంది శారీ అయితే, చాలా సూపర్ ఉందండి. ఇందులో కలర్స్ వచ్చేప్పటికి మీకు ఇదిగోండి బ్లాక్ కలర్, బ్లాక్ కలర్. ఇదిగోండి దీని లుకింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేప్పటికి మీకు ప్రైస్ చాలా అంటే చాలా రీజనబుల్. ఇది ఇంతకుముందు 2200కి సేల్ చేశాను కదా, ఇప్పుడు చిన్న ఇది రోజ్ ఫ్లవర్ అండి, కొంచెం చిన్నగా పెట్టారు కాబట్టి దీని కాస్ట్ 1850 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేప్పటికి మీకు పీకాక్ బ్లూ కలర్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా బ్యూటిఫుల్ ఉంది కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. అండ్ ఇది కూడా మీకు హెవీ జార్జెట్లో ఈ శారీస్ కూడా అరైవ్ అయిందండి. ఇదిగోండి యాపిల్ బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అండి. ఈ బార్డర్ అనేది వచ్చేసింది శారీస్కి, చాలా సూపర్ ఉన్నాయి. ఇది ఇందులో మీకు రాయల్ బ్లూ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలా రాయల్ బ్లూ కలర్ అవైలబుల్ ఉందండి. ఇందులోనే మీకు పర్పుల్ అవైలబుల్ ఉంది. ఇందులోనే మీకు పర్పుల్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. దీనికి పల్లో కూడా వచ్చేసింది, బ్లౌజ్ కూడా వచ్చేసింది. Full sari 399 free shipping. Purple కాదు, ఇది లావెండర్ కలర్ అండి. ఇది పర్పుల్. ఓకేనా ఫ్రెండ్స్, 399 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇందులోనే మీకు ఎల్లో శారీ కూడా అవైలబుల్ ఉందండి. Pure georgette, Apple branded georgette అండి. చాలా సూపర్. కట్ అనేది ఖచ్చితంగా 630 ఉంటుంది, తక్కువ ఏం ఉండదు. చాలా సూపర్ ఉండే ఫ్యాబ్రిక్ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. 399 free shipping. ఇందులోనే మీకు వైట్ ఉందండి. వైట్ మీద మెహందీ గ్రీన్ కాంబినేషన్ అండి. పైన భాగం ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంది. అండ్ మీకు టోటల్ శారీ డిజైన్ మొత్తం ఇదే విధంగా రన్ అయిపోతుందండి. దీనికి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. పళ్ళు కూడా మీకు ఈ విధంగా వచ్చింది. చాలా సూపర్ ఉన్నాయండి. ఓకేనా, ఏదైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేప్పటికి మీకు మిర్చి రెడ్ కలర్ అయితే వచ్చేసింది. ఇందులోనే మీకు రెడ్ కలర్ శారీ అండి. ఈ విధంగా చాలా సూపర్ ఉన్నాయండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you for watching. Do follow for more videos. ఇంకో వీడియో అనేది నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకేనా, thank you అండి.